భాషను గురించి తెలుసుకుందాము. క్రింది వాక్యాల్లో ఏకవచనములను బహువచనములుగా గుర్తించండి. లత పుస్తకాలు తీసుకొచ్చింది, పుస్తకాలు బహువచనము. మేము పాఠశాలలో చెట్లు నాటాము, చెట్లు బహువచనము. శ్రీజ పాట పాడింది, పాట ఏకవచనము. శ్రీకృష్ణదేవరాయలు దేవాలయాలు కట్టించాడు, దేవాలయాలు బహువచనము. మా తాత బొమ్మలు గీసా బొమ్మలు చేశాడు, బొమ్మలు బహువచనము. ఉగాది పండుగ వచ్చింది, పండుగ ఏకవచనము. తర్వాత క్రింది ఏకవచన వాక్యాలను బహువచనంలోకి మార్చి రాయండి. ఆకాశంలో పావురం ఎగురుతున్నది, ఆకాశంలో పావురాలు ఎగురుతున్నాయి. గుర్రం వేగంగా పరిగెత్తు పరిగెత్తుతున్నది, గుర్రాలు వేగంగా పరిగెత్తుతున్నాయి. ఆకాశంలో చుక్క మెరుస్తున్నది, ఆకాశంలో చుక్కలు మెరుస్తున్నాయి. కొలనులో తామర పువ్వు పూసింది, కొలనులో తామర పువ్వు పూశాయి. మా తోటలో మామిడి పండ్లు మామిడి పండ్లు తిన్నాను, మా తోటలో మామిడి పండ్లు తిన్నాను. పండు పండ్లు. తర్వాత వచ్చేసి రాజు కోట కట్టించెను, రాజు కోటలు కట్టించెను. లత ముగ్గు వేసింది, లత ముగ్గులు వేసింది. శిష్యుడు గురువుకు సేవ చేసెను, శిష్యులు గురువుకు సేవ చేసెను. గోపి ఆవును మేపుతున్నాడు, గోపి ఆవులను మేపుతున్నాడు. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది, దాన్ని చూడండి. ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయనకు నలుగురు కుమారు కుమారులు. వారు ఎప్పుడూ గొడవలు పడుతుండేవారనమాట. రామయ్యకు వయసు మీరిపోతూ ఉండే ఉండింది. ఒక రోజు తన కుమారులను పిలిచి ఒక్కొక్కరిని ఒక్కో కర్రను తీసుకుని రమ్మన్నాడు. వాళ్ళు ఒక్కో కర్రను తీసుకుని వచ్చారు. ఆ కర్రను విరవమని చెప్పాడు. సునాయాసంగా ఆ కర్రను విరిచేశారు. ఈసారి ఒక్కొక్కరికి నాలుగు కర్రలు ఇచ్చి విరవమన్నాడు. కానీ నలుగు నాలుగు కర్రలు విరచడము సాధ్యము కాలేదు. అప్పుడు రామయ్య, నాయన మీరు కూడా ఒక్కొక్కరుగా ఉంటే మిమ్మల్ని ఎవరైనా ఓడిస్తారు, నలుగురు ఐకమత్యంగా ఉంటే మిమ్మల్ని ఎవరు ఓడించలేరు అని కర్రలను చూపించి చెప్పాడు. అప్పటి నుంచి వారు కలిసిమెలిసి జీవించసాగారు. ప్రశ్నలు జవాబులు. రామయ్యకు కుమారులు ఎందరు? రామయ్యకు కుమారులు నలుగురు. వారు ఎలా ఉండేవారు? వారు ఎప్పుడు గొడవ పడుతూనే ఉండేవారు. రామయ్య వారికి ఏమని ఇచ్చి విర విరవమన్నాడు? రామయ్య వారికి కర్రలు ఇచ్చి విరవమన్నాడు. ఈ కథలోని నీతిని చెప్పండి. కలిసి ఈ కథలో ఉన్నటువంటి నీతి ఏంటంటే ఐకమత్యంగా ఉంటే మనల్ని ఎవరు ఓడించలేరు అని అర్థము. తర్వాత వచ్చేసి ఈ కథలోని ఈ కథకు మీరు ఒక పేరు పెట్టండి అంటే కలిసి ఉంటే కలదు సుఖము అనేటువంటి పేరు నేను పెట్టాను.